బీజేపీ అనపర్తి టికెట్ వదులుకోబోతుందా? దీనికి సంబంధించిన breaking news ప్రస్తుతం మనం చూస్తున్నాం. అనపర్తి నుంచి నామినేషన్ వేశారు నల్లమిల్లి మహాలక్ష్మి. ఉమ్మడి అభ్యర్థిని తానే అని ప్రచారం చేసుకుంటున్నారు నల్లమిల్లి. అనపర్తికి బదులు దెందులూరు సీటు కోసం బీజేపీ ప్రస్తుతం యత్నిస్తున్నట్టు తెలుస్తోంది. దెందులూరు వదులుకోవడానికైతే చంద్రబాబు ఏమాత్రం సిద్ధంగా లేరు. అనపర్తిలో శివరామకృష్ణం రాజుకు టికెట్ ప్రకటించింది బీజేపీ. ఇప్పటి వరకు శివకృష్ణం రాజుకు బీఫామ్ ఇవ్వలేదు బీజేపీ. అయితే పది అసెంబ్లీ ఆరు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తోంది బీజేపీ. అనపర్తి సీటుపై టీడీపీ బీజేపీ మధ్య ఇంకా చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ గందరగోళానికి సంబంధించిన పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి సత్య లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సత్య,
అంటే కొద్దిసేపటి క్రితమే టీడీపీ మాజీ ఎమ్మెల్యే అనపర్తి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి భార్య మహాలక్ష్మి నామినేషన్ దాఖలు చేశారు ఇండిపెండెంట్గా. అయితే కుటుంబంలో సంబంధ కుటుంబ సభ్యులకు సంబంధించి కనీసం అంటే తండ్రి కానీ తన భార్య కానీ ఖచ్చితంగా నామినేషన్ దాఖలు చేయాల్సి ఉంటుంది. అయితే ఇంకా అనపర్తి సీటు విషయానికి సంబంధించి ఇంకా స్పష్టత రాలేదు. ఈ రోజు కానీ రేపు కానీ స్పష్టత వచ్చే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే అనపర్తి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి చెప్తున్నారు. ఈ రోజు కూడా పురంధరేశ్వరిని కలిశారు మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. అయితే ఇంకా శివరామకృష్ణరాజు నామినేషన్ నామినేషన్ దాఖలు చేయాలన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఉమ్మడి పొత్తులో భాగంగా బీజేపీ నుంచి అనపర్తి సీటుకు సంబంధించి శివరామకృష్ణని బీజేపీ నుంచి ప్రకటించిన నేపథ్యంలో ఆయన నిన్న ఏదైతే ఎన్నికల అధికారుల దగ్గరికి వెళ్ళి నామినేషన్ దాఖలు చేస్తానని వివరాలు మాత్రమే తీసుకున్నారు తప్ప ఇంకా నామినేషన్ దాఖలు చేయనటువంటి పరిస్థితి. ఇప్పుడు అనపర్తిలో మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి భార్య సతీమణి మహాలక్ష్మి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడంతో ఒక్కసారిగా ఏం జరుగుతుందన్న ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే దెందులూరుకు సంబంధించినటువంటి టికెట్ మార్పు ఉంటుందన్న ఆశతో ఇప్పటికే అనపర్తి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఉంటే రామకృష్ణారెడ్డి కూడా ఈ నెల ఇరవై రెండున ముహూర్తానికి ఖరారు చేసుకున్నారు. ఇరవై రెండున ఆయన కూడా నామినేషన్ దాఖలు చేస్తున్నారు. అయితే మరోపక్క పాంప్లెట్లు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉమ్మడి కూటమిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నేనే పోటీ చేస్తాను, మరోపక్క పార్లమెంట్ అభ్యర్థిగా పురంధరేశ్వరి ఒక పక్క ఫోటో వేసుకున్నారు, మరోపక్క నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఫోటో కూడా వేసుకుని ఇప్పటికే పాంప్లెట్లు కూడా మొత్తం నియోజకవర్గం మొత్తం కూడా పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే రామకృష్ణారెడ్డికి చంద్రబాబు నుంచి పూర్తి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. పురంధరేశ్వరి కూడా పూర్తిగా బీజేపీ అభ్యర్థిని మార్పు చేసి టీడీపీకే ఇస్తామంటూ కూడా ఒక క్లారిటీగా రామకృష్ణారెడ్డికి చెప్పినట్టుగా కూడా రామకృష్ణారెడ్డి టీవీ నైన్తో చెప్పారు. మరి ఇప్పటికే ఢిల్లీలో ఒక కోర్ కమిటీ మీటింగ్ జరిగింది. ఆ కోర్ కమిటీ మీటింగ్లో దాదాపుగా పద్నాలుగు చోట్ల మార్పులు ఉన్నాయి. ఓవరాల్గా అంటే దేశవ్యాప్తంగా మొత్తం పద్నాలుగు చోట్ల మార్పులు ఉన్న నేపథ్యంలో అందులో అనపర్తి, దెందులూరు రెండు టికెట్లు కూడా మారుస్తారంటూ కూడా ప్రస్తుతం చర్చ జరుగుతుంది. అంటే ఈ రోజుకి కానీ రేపు కానీ మార్పు నేపథ్యంలో ఈ నెల ఇరవై రెండున అధికారికంగా కూడా నామినేషన్ దాఖలు చేయడానికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సిద్ధమైపోయారు. ప్రస్తుతం ఆయన ఒక పక్క ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కుటుంబ సభ్యులతో, మరో పక్క పాంప్లెట్లు పంచిపెడతారు. శివరామకృష్ణ మాత్రం అంతంత మాత్రంగానే ప్రచారం చేసుకున్నప్పటికీ ఇంకా నామినేషన్ దాఖలు చేయనటువంటి పరిస్థితి. ప్రస్తుతం ప్రస్తుత అభ్యర్థి శివరామకృష్ణ సైలెంట్ గా ఉన్నారు. మరి ఈ రోజు మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి భార్య మహాలక్ష్మి నామినేషన్తో మరి ఆయన రేపు కానీ ఎల్లుండి కానీ నామినేషన్ దాఖలు చేస్తారా? ఎందుకంటే ఇరవై రెండో తారీఖున ఇప్పటికే ముహూర్తం ఖరారు చేసుకున్నటువంటి రామకృష్ణారెడ్డి టీడీపీ అధిష్టానం నుంచి క్లారిటీ వచ్చేసింది. ఇక ఢిల్లీ పెద్దల నుంచి మాత్రమే అనపర్తి సీటు విషయంలో క్లారిటీ రావాల్సింది. ఆ క్లారిటీ కోసం అనపర్తి రామకృష్ణారెడ్డి సంబంధించిన అనుచరులు అలాగే రామకృష్ణారెడ్డి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అనపర్తిలో ఉంది.
Right right thank you Satya.